Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి ఆలయంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేష్ తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యల నిమిత్తం మంగళవారం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి, ఆలయ ఈవో వెంకటేశ్వర ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో వెంకటేష్, చైర్మన్ మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ జనవరి ఒకటో తారీఖు ఉదయం రెండున్నర నుంచి రాత్రి పదిన్నర గంటల వరకు భక్తులకు దర్శనం ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఆలయంలో వీఐపీలకు, ఉభయదారులకు, చంటి బిడ్డల తల్లిదండ్రులకు, వయోవృద్ధులకు, వికలాంగులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అలాగే వీఐపీలకు ప్రత్యేక సమయం కేటాయించినట్లు, ఉదయం ఎనిమిదిన్నర నుంచి పది గంటల వరకు ఒకటో తారీఖు ఉన్న ఆర్జిత సేవలు రద్దు చేయనున్నట్లు, క్యూ లైన్లో ఉన్న భక్తులకు అందరికీ త్రాగునీరు అందుబాటులో ఉండే విధంగా, ఆలయాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేలా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
జనవరి ఫస్ట్కి ఏం చేయాలా, ఎటువంటి మెరుగైన సౌకర్యాలు కల్పించాలా భక్తులకి, వాళ్ళు అసౌకర్యానికి గురి కాకుండా ఏం చేయాలనేది అన్నీ డిస్కస్ చేయడం జరిగింది. మా దేవస్థానం తరపున మేము ఏం చేస్తున్నాం అన్నీ కూడా ఈ సమావేశంలో మా ఈవో గారు డిస్కస్ చేసి చెప్పారు. తర్వాత వాళ్ళు కూడా బస్సులు ఎన్ని బస్సులు వేస్తాము, Tirupati నుంచి, వేలూరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, చిత్తూరు నుంచి అన్నీ కూడా వాళ్ళు మాకు అన్నీ తెలియజేశారు. తర్వాత ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా వాళ్ళ పారిశుద్ధ్యం గురించి వాళ్ళు కూడా మాట్లాడినారు. వైద్య శాఖ సిబ్బంది కూడా ఆ రోజు వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా డాక్టర్ని వాళ్ళు మూడు కౌంటర్లు పెట్టి మెడిసిన్తో కూడా సప్లై చేసేలాగా వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మన పోలీస్ శాఖ సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు కూడా ఎక్కువ బందోబస్తు పెట్టి వాళ్ళు ఇక్కడే ఉండి అన్నీ చూసుకునే విధంగా.
మొత్తం నాలుగు క్యూ లైన్ల ద్వారా భక్తులు వెళ్తారు. ఫ్రీ క్యూ లైను వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, విఐపి, ఉభయదారులు ఇవన్నీ కూడా ఉంటుంది. అదేవిధంగా చంటి బిడ్డలు తల్లులకు కానీ, దివ్యాంగులకు కానీ, సీనియర్ సిటిజన్స్ కూడాను ఎమర్జెన్సీ గేటు దగ్గర ఒకటి క్యూ లైను ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కూడాను దేవస్థానం లోపల ఆ రోజు అంతరాలయ దర్శనం మాత్రం నిలిపివేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా విఐపీలకు కూడాను ప్రత్యేకంగా సమయాలు కేటాయించడం జరిగింది. ఉదయం ఎనిమిదిన్నర నుండి పది గంటల వరకు మరియు సాయంత్రం మూడున్నర నుండి ఐదు గంటల వరకు విఐపీలకు ఆ సమయం కేటాయించడం జరిగింది. కాబట్టి విఐపీలు ఆ సమయంలో రావాల్సిందిగా కూడాను కోరడమైనది.